Kadapa జిల్లా గోపవరం పరిధిలోని దగ్ధమైన గుడిసెల వ్యవహారంలోని కొత్త కోణం వెలుగులోకి వస్తోంది. గుడిసెల మాటున రెవెన్యూ అధికారులు నయాదందాకు తెరలేపినట్లు తెలుస్తోంది. ఉదయగిరి ప్రాంతాల నుంచి వచ్చిన స్థానికేతరులు అక్రమంగా గుడిసెలను వేస్తూ రెవెన్యూ అధికారులు నోటి పెదాల కదిలించిన పాపాన పోలేదు. గత 10 రోజులుగా గోపవరం తహసీల్దార్కి పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని స్థానికులు వాపోతున్నారు. అమాయక ప్రజలే పెట్టుబడిగా ఆదాయం సమకూర్చుకునే పనిలో రెవెన్యూ అధికారులు దళారులతో చేతులు కలిపినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికైనా తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని, విచారణ జరిపించాలని, గుడిసెలు తొలగించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
గోపవరం మండలం శ్రీనివాసపురం గ్రామంలో మా ఊర్లోనే ఉంది సార్ మండలం. దాని పక్కనే కొండ ప్రాంతం ఉంది. దాంట్లో ఎక్కడెక్కడోళ్ళు వచ్చి గుడిసెలు వేస్తుండ్రు, మాకు కావాలి మాకు కావాలని. మా ఊరు ఆనుకొని ఉంది కదా, మాకు హైవే పోతుంది, మాకు బర్రెలు పోయేదానికి ఇది లేదు. ఎంఆర్ఓ సార్ని అడిగితే మీరే చూసుకోపోండి మాకు తెలియదు అని. అందుకని మా వాళ్ళు పోయిన తర్వాత గుడిసెలు వేసిన వాళ్ళు కూడా వచ్చారు సార్. అందరూ వాళ్ళు ఆడవాళ్ళని తీసుకొచ్చాను సార్. ఆడవాళ్ళతో అయితే ఏ కేసులు ఉండవని వాళ్ళ చేత అన్ని బూతులు మాట్లాడించి, వాళ్ళ చేత రాళ్ళు వేయించి, మగోళ్ళు ఏమో వెనకుండేండ్రు, ఆడవాళ్ళు ఏమో ముందుకు రాళ్ళు వేస్తుండ్రు సార్. మా ఊరోళ్ళేమో కబ్జా చేస్తుండ్రంట. ఏ ఊరు నుంచో వచ్చి వాళ్ళు కబ్జా చేస్తా మా ఊరోళ్ళని.
గోపవరం మండలం శ్రీనివాసపురం గ్రామము. గత 10 రోజుల నుంచి మా గ్రామం పక్కనే, మా గ్రామం ఆనుకొని ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది. దాన్ని ఆనుకొని కొండపరంబోకు 1622, 23 సర్వే నెంబర్లలో గత 10 రోజుల నుంచి ఎక్కడి నుంచో వచ్చి, ఇతర జిల్లాల నుంచి వచ్చి అక్కడ గుడిసెలు వేస్తున్నారు. ఊరికి కర్రలు అడ్డబెట్టేది, పైన పట్టలు వేసేది, ఆమెను పోతా ఉంటే ఈ దృష్టిని మా మండల రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. ఎన్ని మాటలు చెప్పినా ఆయన అక్కడ వాళ్ళు వేస్తున్నారు, పోతున్నారు. ఏం సార్ ఈ విషయం మీ దృష్టికి తీసుకొచ్చి మేము మండల రెవెన్యూ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన చెప్పే విధానం ఏంటంటే వాళ్ళు వేస్తారు, పోతూ ఉంటారు, వాళ్ళకి అలవాటు.